ఇలాంటి మంచి ఫినిషింగ్తో బ్లౌజ్ స్టిచ్ చేశారు అంటే కస్టమర్స్ అనేది చాలా ఇంప్రెస్ అవుతారు. ఫిట్టింగ్ కూడా మనకి లైన్స్ అనేది ఇలా లైన్గా స్ట్రైట్గా స్కేల్తో డ్రా గీత కొట్టినట్టు వచ్చినాయి అంటే మీకు ఫిట్టింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కుదిరి తీరాల్సిందే. మీరు ఎలాంటి ఇది పెట్టుకోకుండా చక్కగా నీట్గా నేర్చుకోవచ్చు. బోటిక్ స్టైల్లో బోటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే నేర్చుకోవచ్చు. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్, నేను కుట్టేటప్పుడు ఎలాంటి మెథడ్లో కుడుతున్నాను అనేది చూడండి. చంకలో ప్లస్ గుర్తు కావచ్చు, ఉక్సులు పట్టి, కాజా పట్టి ఫినిషింగ్ కావచ్చు, షేప్ బెల్ట్ కావచ్చు, చాలా నీట్గా షాప్లో కుట్టే వాళ్ళకి ఏ మాత్రం తగ్గకుండా నేర్చుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా యూజ్ అయ్యే వీడియో. టైలరింగ్ అంటే ఓన్లీ కటింగ్ మాత్రమే కాదు, స్టిచ్చింగ్ కూడా ఇంపార్టెంటే. స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళకి మీకు కటింగ్ కొంచెం అర్థం కాలేదు అనుకున్నా మనం పీస్ లెక్క మనం బ్లౌజెస్ కుట్టినా కూడా చాలా మనీ అయితే సంపాదించుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇదొక సజెషన్ అనమాట. కొంతమంది ఎంత ట్రై చేసినా మాకు కుదరట్లేదు అనుకునే వాళ్ళు, లేదా వర్క్ రావట్లేదు అనుకునే వాళ్ళు బొటిక్ వాళ్ళు బ్లౌజెస్ ఇస్తారు. చక్కగా మీరు నీట్ ఫినిషింగ్తో బ్లౌజెస్ స్టిచ్ చేయడం నేర్చుకున్నారు అంటే మంచిగా వర్క్ అనేది మీకు వచ్చిద్ది అనమాట. మీ మీ సరౌండింగ్స్లో టైలరింగ్కి ఇది లేదు, కుట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనుకుంటే మీరు స్టిచ్చింగ్ కూడా నీట్గా నేర్చుకుంటే చక్కగా బొటిక్ వాళ్ళు కావచ్చు, మంచిగా కుట్టే వాళ్ళకి వెతుక్కుంటా ఇస్తారనమాట వర్క్. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మొత్తం మార్కింగ్ చేసి ఇచ్చేస్తారు. హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అనేది కుట్టేసేయచ్చు. అందుకనే నేను ప్రతిసారి చెప్పేది మంచి ఫినిషింగ్తో కుట్టడం నేర్చుకోండి. కుట్టామంటే కుట్టామన్నట్టు కాదు, నీట్ ఫినిషింగ్ నేర్చుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే బ్లౌజ్ చూడగానే ఇది ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కుట్టారో అన్న ఇదిగా ఉండాలన్నమాట. అలాంటిది మీరు నేర్చుకోవాలి అంటే అన్నీ చిన్న చిన్న పాయింట్స్ కూడా పర్ఫెక్ట్గా నేను చూపిస్తాను. ఎలాంటి టిప్స్ యూజ్ చేసి మీరు చక్కగా కుట్టేసుకోండి. ఇదైతే నేను గమ్తో జాయిన్ చేసేసాను. చెప్పాను కదా, జారిపోయే క్లాతులు పైపింగ్ వేయాల్సిన అవసరం లేని బ్లౌజెస్ గమ్తో జాయిన్ చేసుకుంటాను. మనకి టైం అనేది సేవ్ అయింది కాబట్టి. బ్యాక్ పార్ట్కి ఫస్ట్ నడుం పట్టి అనేది జాయింట్ వేసేసుకుంటున్నాను. మీతో మాట్లాడుతున్నప్పుడే నేను మెడపట్టి పీసెస్ అనేవి జాయింట్ వేసుకున్నాను. కంపల్సరీ క్రాస్ పీసెస్ తీసుకోండి. క్రాస్ పీసెస్ తీసుకుంటేనే నెక్ నీట్గా వచ్చింది, స్ట్రైట్ అసలు తీసుకోవద్దు, ఓకేనా. ఇలా నడుం పట్టి జాయింట్ వేసిన తర్వాత ఖర్చు అటు సైడ్కి పెట్టేసుకొని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోండి. మీకు స్టిఫ్గా ఉంటుంది నడుం పట్టి, అలాగే క్లాత్ అనేది బయటకు వచ్చేయకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ డాట్స్ వేసుకోండి. బ్యాక్ డాట్స్ వేసుకోవడంలో కూడా కొంతమంది కన్ఫ్యూజ్, ఎక్కడ వేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో, భుజానికి మధ్యలో పట్టుకొని వేసుకోండి. లేదంటే చూపిస్తున్నాను చూడండి, మీరు మధ్యలో నెక్ మధ్యలో పట్టుకోండి. పట్టుకొని మిడిల్లో అంటే కరెక్ట్గా బ్లౌజ్ హాఫ్కి సగానికి పట్టుకొని ఈ చివర మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నారు, వన్ అండ్ హాఫ్ ఇంచా టూ ఇంచెసా చూసుకోండి. అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. బ్లౌజ్ సెంటర్లో ఒక మార్కింగ్ పెట్టుకొని ఆ రెండు మార్కింగ్స్ కలిపి పట్టుకోండి. ఆ వచ్చే మధ్యలో ఆ మిడిలే మీకు భుజానికి మధ్యలో వచ్చింది. భుజానికి తిన్నగా వేసుకోవాలి ఎప్పుడైనా బ్యాక్ డాట్ అనేది. ఇది టిప్ అనమాట, అంతే, ఏం లేదు. నార్మల్గా మీరు భుజంకి మధ్యలో పట్టుకొని వేసుకోగలిగినా వేసేసుకోవచ్చు. ఖర్చు తీసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నా ఓకే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఐడియా ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి, ఇంకా మనం ఎలాంటి జాయింట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ గమ్తో జాయింట్ వేసుకున్నాం కాబట్టి మెయిన్ డాట్స్ మెయిన్ డాట్స్ చాలా సార్లు చెప్తున్నాను. ఇదిగోండి, భుజంకి ఇక్కడ తక్కువ, ఇటు సైడ్ తక్కువ, నెక్ వైపు చంక వైపు ఎక్కువ ఉండాలి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, మీరు తిన్నగా వేసుకోవాలి కదా, తక్కువ అని చెప్తున్నారు, కొంతమంది ఏమో తిన్నగా అని చెప్తున్నారని. మీరు మధ్యలోకి వేసుకుంటే షేప్ అనేది పక్కకి వెళ్ళిపోయిద్ది, మీకు కరెక్ట్గా షేప్ అనేది ఫిట్ అవ్వదు, పక్కకి పక్కకి వెళ్ళిపోయిద్ది అనమాట షేప్ అనేది. ఇదిగోండి, ఇలా చేసుకున్నా ఓకే, లేదంటే రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నా కరెక్ట్గా షోలర్ నేను ఎలా చెప్తున్నానో అలాగే వచ్చింది మీకు. మెయిన్ డాట్ స్టార్ట్ అయ్యే రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకున్నా, చూసారు కదా, రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసి చూపించాను. ఇలా చక్కగా బ్లౌజు సైజుని బట్టి మనం టూ ఇంచెస్సా త్రీ ఇంచెస్సా అనేది వేసుకోవాలి మెయిన్ డాట్. కొంచెం నార్మల్ సైజ్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వేసుకోండి, మరీ సన్నగా ఉన్న వాళ్ళకైతే టూ ఇంచెస్ వేసుకోండి మెయిన్ డాట్, అంటే అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు. ఇదిగోండి, కింద వైపు తక్కువ నెక్ వైపు ఎక్కువ. ప్రతిసారి చెప్తాను నేను, మెయిన్ డాట్ అనేది వేసుకున్న తర్వాత ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు మెడ వైపు ఎక్కువ ఉంచుకోండి, ఇది తక్కువ, మధ్యలో కన్నా కిందకి సగానికన్నా కిందకి వేసుకోండి ఆ డాటు. ఈ రెండు ఫోల్డింగ్స్ ఇలా పట్టుకున్నారు అంటే అసలు ఈజీగా చంకలో డాట్ వచ్చింది. చంకలో డాట్ ఎప్పుడైనా స్ట్రైట్ వచ్చింది, కొంచెం కూడా క్రాస్ రాదనమాట. మనకి ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి స్ట్రైట్గా వచ్చింది. మీకు అక్కడ చంక దగ్గర క్లాత్ అనేది అటు సైడ్ ఇటు సైడ్ సమానంగా వచ్చింది. ఆ వచ్చిన దగ్గరే చంక డాటు అసలు ఈజీగా వచ్చేసింది ఫోల్డింగ్. ఈ రెండు ఫోల్డింగ్స్ నేను ఎలా పట్టుకున్నానో చూసారు కదా, ఆ రెండు పట్టుకున్నారు అంటే చంకలో డాట్ వచ్చేసింది. మీకు మెయిన్ బ్లౌజ్ ఫిట్ అయ్యేది మెయిన్ డాటే. మెయిన్ డాట్ వచ్చింది అంటే మిగతా రెండు సపోర్టింగ్ అనమాట. ఇదిగోండి, మళ్ళీ నేను చూపిస్తున్నా చూడండి. ఇలా భుజానికి మధ్యలోకి తీసుకోవద్దు, భుజానికి మధ్యలోకి తీసుకుంటే మీకు షేప్ అనేది పక్కకి వెళ్ళిపోయింది. ఓకేనా? ఈ కింద క్రాస్గా కట్ చేసుకున్న పర్లా ఫోల్డ్ చేసుకున్న పర్లా మీకు షేప్ బెల్ట్లో పడకూడదు మెయిన్ డాట్ ఎప్పుడు. ఓకేనా? రెండున్నర ఇంచులు వేసుకోండి మెయిన్ డాట్ అయినా ఈ సైడ్ డాట్ అయినా. ఇదిగోండి చంకలో ఫోల్డింగ్ చూసారు కదా ఎలా వచ్చిందో, ఈజీగా వచ్చింది, ఎలాంటి మార్కింగ్ అవసరం లేదు మీకు. ఇలా వేసేసుకోండి. ఈ చంకలో డాట్ ఒక ఫోర్ ఇంచెస్ వరకు వేసుకోండి. ఈ మూడింటికి మధ్యలో గ్యాప్ ఒకేలా ఉండేలా చూసుకోండి, అప్పుడు మీకు షేప్ నీట్గా వచ్చింది. ఇదిగోండి ఇలా కొలుచుకోండి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. కానీ నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది నేను అంటించలేదన్నమాట, ఎందుకంటే మెయిన్ క్లాత్ టూ లేయర్స్ ఉంది, లైనింగ్ క్లాత్ ఒక లేయర్ అనమాట. సరే, ఇది ఇంకా టూ క్లా మనకి లైనింగ్ క్లాత్ అటాచ్ చేయడానికి లేదు కదా అని షేప్ బెల్ట్ ఒక్కటే నేను అటాచ్ చేసుకోలేదు, ఇలా వేసేసుకుంటున్నాను అనమాట షేప్ బెల్ట్. ఇదైతే ఇన్విజిబుల్ ఏం వేయట్లేదు, నాకు ఓవర్లాక్ మెషిన్ ఉంది కాబట్టి నార్మల్గా వేసేసి షేప్ బెల్ట్ ఓవర్లాక్ చేసేసుకుందాంలే అనుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివర ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోండి. ఎడ్జ్కి కాదు, పాదం ఖర్చుతో వేసుకోండి. ఇది చాలామంది ఎడ్జ్కి వేసుకుంటారు, ఎడ్జ్కి వేసుకుంటే లుక్ అంత బాగోదు. పాదం ఖర్చుతో వేసుకోండి, బాగుంటుంది చూడటానికి కూడా. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఇలా ఒకసారి గోతో రబ్ చేసుకోండి. రబ్ చేసుకొని ఖర్చు అంతా అటు సైడ్కి పెట్టేసి ఈ రైట్ సైడ్ తిప్పే వేసుకోండి, అటు సైడ్ కాకుండా ఇలా రైట్ సైడ్ పైకి ఉండేటట్టు చూసి వేసుకోండి. అడుగున పడిన కుట్టు కన్నా పైన కుట్టు నీట్గా ఉంటుంది, మనకు కనపడేది ఇదే కాబట్టి ఇలాగే వేసుకోండి. చాలామంది అటు సైడ్ తిప్పి లైనింగ్ వైపు వేస్తారు, అలా వేసుకోవద్దు, ఇలా వేసుకోండి. ఇలా చిన్న చిన్న పాయింట్స్ కూడా అన్నమాట. మనకి ఇటు సైడ్ కుట్టు బాగుంటుంది చూడండి ఆ రిటర్న్ వైపు కన్నా. ఇప్పుడు లైనింగ్ మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా మెయిన్ పీస్ కన్నా, ఈ లైనింగ్ ఎక్కడ వరకు ఉందో అలా జాయింట్ వేసుకోండి. ఇలా ఇలా వేసుకొని రెండు షేప్ బెల్ట్లు రెడీ చేసేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మన ఛానల్ అనేది చాలా అంటే చాలా యూజ్ అయ్యిద్ది. మంచి మంచి కటింగ్ వీడియోస్ ఉంటాయి. మన మెథడ్లో మీరు నేర్చుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిద్ది అనమాట. అది కటింగ్ కావచ్చు, నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవడం కావచ్చు, చిన్న చిన్న మోడల్స్ దగ్గర నుంచి అన్ని రకాల బ్లౌజెస్ చూపిస్తాను నేను మీకు. ఇలా వేసుకున్న తర్వాత స్టిచ్ అనేది ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసేసుకొని ఒకసారి చూసుకోండి, షేప్ బెల్ట్లు రెండు ఒకటే సైజ్ వచ్చినాయా లేదా. ఎప్పటికప్పుడు కొలుచుకోవాలండి, లేదంటే మనకు ఒకేసారి ఎక్కువ తక్కువ అలా వచ్చినప్పుడు మెడ కట్ చేసామనుకో మళ్ళీ ఉక్స్ పట్టీ వైపు కాజా పట్టీ వైపు ఒకటి పైకి ఒకటి కిందకి అలా వచ్చిద్ది అనమాట. ఎప్పటికప్పుడు కొలుచుకోండి. సేమ్ ఒకటే ఖర్చు పెట్టి కుట్టు వేసుకున్నారు అంటే మీకు ఎలాంటి ఎక్కువ తక్కువలు రావన్నమాట. అదే చెప్తాను నేను, నిదానంగా అయినా చక్కగా పాదం ఖర్చు పెట్టుకొని కుట్టు వేసేసుకోండి ఇలా. అలాగే రెండో సైడ్ కూడా లోడింగ్తో ఎలా వేసుకోవాలి షేప్ బెల్ట్ అనేది కూడా మన ఛానల్లో వేరే స్టిచ్చింగ్ వీడియోస్లో చూపించాను. ఇది కొంచెం అర్జెంట్ బ్లౌజ్ అనమాట, కరెక్ట్గా వన్ అవర్ కూడా టైం లేదు, కుట్టేసి చేయాలి. అందుకనే నేను లోడింగ్తో వేయకుండా నార్మల్గా జిగ్ ఓవర్లాక్ మెషిన్ ఉంది కాబట్టి ఇలా వేసేసుకుంటున్నాను నేను. ఓకేనా? ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. కట్ చేసి ఖర్చు అంతా పైకి నేను ఒకసారి ఓవర్లాక్ చేసి తెచ్చేసుకుంటాను. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఓవర్లాక్ అయితే చేసేసాను. ఖర్చు అనేది పైకి పెట్టేసుకొని ఇప్పుడు ఎడ్జ్కి వేసుకోండి ఈ స్టిచ్. ఈ స్టిచ్ ఎప్పుడు పాదం ఖర్చుతో వేసుకోవద్దు. పాదం ఖర్చుతో వేసుకున్నారంటే మెయిన్ డాట్ మీదకి వెళ్ళిపోయింది స్టిచ్ అనేది, లుక్ కూడా బాగోదు. అందుకనే చక్కగా ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఎడ్జ్కి వేసుకోండి. ఖర్చు మొత్తం పైకి పెట్టేసుకొని పై వైపునే, కింద వైపున కాదు, షేప్ బెల్ట్ మీద కాదు, బాడీ పార్ట్ మీద ఎడ్జ్కి వేసుకోండి స్టిచ్.
స్టిచ్ పడలేదన్నమాట, అందుకే మళ్ళీ వేసుకుంటున్నా. ఇలా ఇలా చక్కగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొలుచుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు వైపులా సమానంగా వచ్చిందా రాలేదా అనేది. ఏమైనా తేడా ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొలుచుకున్న తర్వాత ఇది ఎప్పుడైనా ఉక్స్ పట్టి కాజా పట్టీకి బ్యాక్ పార్ట్లో ఉన్న నెక్ డీప్ పీస్ అనేది సరిపోయింది మనకి. కాజా పట్టీకి ఎప్పుడైనా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు వెయ్యాలి మీరు. ఓన్లీ లైనింగ్ క్లాత్ లేదా ఓన్లీ మెయిన్ క్లాత్ వెయ్యొద్దు. లేదు మీకు చిన్న బ్లౌజ్ పీస్ వచ్చింది మెయిన్ క్లాత్లో సరిపోలేదు అనుకుంటే అప్పుడు లైనింగ్ క్లాత్ వేసుకోండి. అంతేగాని లైనింగ్ క్లాత్ లేకుండా మెయిన్ క్లాత్ ఒక్కటి వెయ్యొద్దు, అసలు ఇంకా పనికిరాదు బ్లౌజ్. ఒకటి రెండు సార్లు వేసుకున్నాక చినిగిపోయిద్ది అక్కడ. Compulsory lining cloth main cloth వేసుకోండి, లేదు అంటే లైనింగ్ క్లాత్ వేసుకోండి. ఓకేనా? ఇలా చక్కగా నేనైతే కంపల్సరీ రెండు lining and main cloth attach చేసే వేస్తాను. ఇలా పెట్టేసుకోండి. ఇది అడుగు అడుగు వైపున పెట్టుకోండి. ఫోల్డింగ్ అనేది పైకి ఫోల్డ్ చేసుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది. చాలామంది రైట్ సైడ్ జాయింట్ వేసుకొని రాంగ్ సైడ్కి తిప్పి వేసుకుంటారు. అలా కన్నా కూడా ఫినిషింగ్ ఇలా వేసుకుంటేనే నీట్గా వచ్చింది అనమాట. స్టిచ్ అనేది మనకి మంచిగా కనిపించిద్ది నీట్గా. ఇలా కింద కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి చక్కగా ఇలా తీస్తే కింద కూడా నీట్గా వచ్చింది అనమాట. షేప్ బెల్ట్ దగ్గర కింద ఇలా ఇలా ఒక ఫోల్డింగ్ వేసి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ వేసేసేయండి. ఇలా వేసి కరెక్ట్గా జాయింట్ మీద ఇలా వేసుకోండి. ఎడ్జ్కి వేసుకోండి. ఎప్పుడైనా స్టిచ్ అనేది ఎడ్జ్కి పడితే లుక్ కూడా బాగుంటుంది నీట్గా. ఇలా టర్న్ చేసుకొని కాజా మీరు ఎంత విడుతుతో వేసుకుంటారు, ఒక పావు ఇంచు అలా ఉంచుకొని ఒక లైన్ వేసుకోండి. చాలామంది అటు చివరికి వేసుకుంటారు స్టిచ్, అలా కన్నా ఇలా వేసుకోండి. మీరు కాజాలు కూడా ఆ మార్జిన్లో వేసుకుంటే నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. ఇప్పుడు ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి ఏమో రైట్ సైడ్న పెట్టేసుకొని అది రాంగ్ సైడ్కి తిప్పుకోవాలి కదా మనం పట్టీలాగా. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఎక్స్ట్రా ఉన్నది. ఇలా చేసుకుంటే మీకు నీట్గా వచ్చింది ఫినిషింగ్. ఇదిగోండి ఇలా తీసేసుకొని ఇప్పుడు ఎడ్జ్కి వేసుకోండి స్టిచ్. మనం బ్యాక్ పార్ట్లో నడుము పట్టీకి వేసుకున్నట్టు అనమాట. ఇలా ఎడ్జ్కి వేసుకోవడం వల్ల స్ట్రిఫ్గా ఉంటుంది. మళ్ళీ ఇలా ఒక ఫోల్డింగ్ వేసి మళ్ళీ దాన్ని ఇంకో ఫోల్డింగ్ వేసేయండి. మరీ బండగా వేయొద్దు, అలా అని మరీ సన్నగా వేయొద్దు. ఉక్స్ పట్టి కాజా పట్టి చూసి వేసుకోండి, నీట్గా ఉండాలి. మరీ సన్నగా వేసినా మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ కనిపించింది. కాజా పట్టి సన్నగా వేసినా, మరీ లావుగా వేసినా లుక్ బాగోదు. చూసి వేసుకోండి నీట్గా. వన్ ఇంచ్ ముప్పావు ఇంచు విడితే సరిపోయిద్ది. ఇలా ఇలా వేసిన తర్వాత మళ్ళీ కొలుచుకోండి. ఏదన్నా తేడా వస్తే ఇప్పుడే నెక్ అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ వేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఇదిగోండి ఇలా పెట్టేసుకొని చక్కగా షోల్డర్ జాయింట్ వేసేసుకోండి.
ఇలా డబల్ స్టిచ్ వేసుకోండి కంపల్సరీ. షోల్డర్కి కానీ హ్యాండ్స్కి కానీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజే కాదు ఏది కుట్టినా కూడా డబల్ స్టిచ్చే వేసుకోవాలి, ఏ స్టిచ్ అయినా కానివ్వండి. ఇలా ఇలా షోల్డర్ జాయింట్, మళ్ళీ ఇంకో స్టిచ్. ఓన్లీ మనకు కనిపించే స్టిచ్లు ఒక్కటే సింగిల్ వేసుకుంటాము. ఇది హెమ్మింగ్ అన్నమాట హ్యాండ్, అందుకనే హెమ్మింగ్ పట్టీ కోసం ఒక గోరంచు అంటారు కదా, ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ చేసేసుకోండి హెమ్మింగ్ కోసం. ఇలా చక్కగా ఇలా వేసేసుకొని దీన్ని ఫోల్డ్ చేసుకుంటున్నా ఓకే, నాకు హెమ్మింగ్ వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఎక్కువ తక్కువలు రావద్దు అనుకుంటే ఇక్కడ మీరు పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేయండి. మీరు హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ అనేది ఊడదీసేయచ్చు. మీరు మాన్యువల్గా మీరు మడిచి ఇలా ఫోల్డ్ చేసి సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెయ్యాలి అంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ తీసుకున్నారనుకోండి, ఆ పావించు వారం మీకు చంకలో కూడా అప్ అండ్ డౌన్ వచ్చింది, ప్లస్ గుర్తులాగా రాదనమాట. అందుకే చక్కగా ఇలా పెద్ద కుట్టు పెట్టేసుకొని వేసేసుకోండి స్టిచ్. హెమ్మింగ్ అవగానే ఊడదీసేసుకోవచ్చు ఆ స్టిచ్ అనేది. ఇలా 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 వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకోండి. నేను ఇలా క్రాస్ స్టిచ్ చూసారు కదా, క్రాస్ మార్కింగ్ పెట్టుకుంటాను ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్టే జాయింట్ వేయండి. ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి బ్యాక్ పార్ట్కి వేసారనుకో రెండు హ్యాండ్స్ అలాగే పడతాయి, బ్లౌజ్ అనేది అస్సలు సెట్ అవ్వదు. మీరు ఎంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేసుకున్నా అస్సలు సెట్ అవ్వదు. ఫ్రంట్ క్రాస్ తీసింది ఎప్పుడు చూసుకోండి జాగ్రత్తగా. అందుకే ఏదో ఒక మార్కింగ్ పెద్దగా మీకు కనిపించేటట్టు పెట్టుకోండి. చాలామంది చిన్న టక్ అలా పెడతారు, అలా పెడితే టక్ అనేది మీకు అర్థం కాదు. ఒక్కోసారి లైనింగ్ జాయింట్ వేసినప్పుడు అది ఒక్కోసారి కట్ చేస్తూ ఉండుండొచ్చు, హడావుల్లో మీరు చూసుకోకుండా ఉండుండొచ్చు. అందుకనే ఫ్రంట్ అని రాసుకోండి, లేదా క్రాస్ స్టిచ్చో రైట్ స్టిచ్చో ఏదో ఒకటి రాసుకొని చక్కగా కనిపించేటట్టు ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ జాయింట్ వేసుకోండి. హ్యాండు సాగదీయొద్దు, బాడీ పార్టు సాగదీయొద్దు, అలాగా అలా పెట్టేసి చక్కగా స్టిచ్ వేసుకోండి. ఏది సాగదీయొద్దు. మీరు హ్యాండ్ తగ్గిందని హ్యాండ్ లాగి లాగి బాడీ పార్ట్కి సరిపోని తీసుకురావద్దు. తగ్గితే తగ్గనివ్వండి, ఖర్చులో తగ్గిద్ది అంతే. పెరిగింది కదా అని చిన్న ప్రిల్స్ లాగా పెట్టడం కానీ ఏమి చేయొద్దు. ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా అది ఎలా ఉందో అలా జాయింట్ వేసుకోండి. మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ కుదరదు మీకు అలా లాగితే. బాడీ పార్ట్ కానీ హ్యాండ్ కానీ ఏది ఎక్కువ తక్కువ వచ్చినా వదిలేసేయండి అలా. అది సైడ్ జాయింట్ చేసేటప్పుడు చూసుకోవచ్చు. అలాగే రెండో హ్యాండ్ కూడా చక్కగా జాయింట్ కంపల్సరీ డబల్ స్టిచ్ వేసుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్ నుంచో బ్యాక్ పార్ట్ నుంచో స్టార్ట్ చేయొద్దు. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ మిడిల్ పార్ట్ టక్ పెట్టుకుంటాం కదా, అది పెట్టేసుకొని రైట్ సైడ్ ఫ్రంట్ వైపు బ్యాక్ సైడ్ వైపు స్టిచ్ వేసుకోండి. హ్యాండ్ ఎప్పుడైనా మిడిల్లో నుంచే స్టార్ట్ చేయండి. హ్యాండ్ మీకు ఎక్కువ తక్కువ వచ్చినా అటు చంక వైపు మిగిలిద్ది అనమాట క్లాత్. హ్యాండ్ ఎప్పుడు మిడిల్ పార్ట్ మిడిల్లోకే రావాలి, అంటే షోల్డర్ దగ్గర నుంచే మీరు హ్యాండ్ జాయింట్ వేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. చాలామంది కొలిచేసి సరిపోయిందిలే అని అటు చివరి నుంచి స్టార్ట్ చేస్తారు. మీకు హాఫ్ ఇంచ్ అటు ఇటు వచ్చినా బ్లౌజ్ ఫిట్టింగ్ కుదరదు, హ్యాండ్ అనేది పక్కకు వెళ్ళిపోయిద్ది, పైకి పీకుపోవడం అలా.
ఓకేనా? హ్యాండ్ మిడిల్ పార్ట్ ఎప్పుడు మధ్యలోనే ఉండాలి. అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ చక్కగా ఎటువైపు అటువైపు పెట్టేసుకోండి. ఉక్స్ పట్టి వైపు ఉక్స్ పట్టి వైపు కొలుచుకోండి. Right side right side, wrong side left side left side ఇలా పెట్టేసుకొని ముంచేయి లూజ్ కొలుచుకోండి. రఫ్ లాగండి కంపల్సరీ, కుట్టు స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ లాగాలి. ఇదిగోండి చంక షోల్డర్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, చక్కగా నీట్గా పెట్టేసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ కూడా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి. ఎక్కడ వరకు చంక వచ్చింది మనకి స్టిచ్ అక్కడికి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా పట్టేసుకొని స్ట్రైట్గా ఎక్కడ ఆపకుండా వేసుకోండి, మీకు స్ట్రైట్గా వచ్చింది కుట్టు. కాజా పట్టీ వైపు కాజా పట్టీ వైపు కొలుచుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లూజ్ కోసం బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసి మెజర్మెంట్ బ్లౌజ్ని కూడా అలాగే ఫోల్డ్ చేయండి. చాలా ఈజీ, నేను చెప్పే మెథడు సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇదిగోండి ఆ స్టిచ్ దగ్గరికి అడుగు వైపును కూడా ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఈ పాయింట్ అదిగోండి బ్యాక్ పార్ట్కి పెట్టుకున్నాం కదా మనం, దాని మీద పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా చక్కగా స్ట్రైట్గా వచ్చింది. ఇలా స్ట్రైట్గా వచ్చింది స్టిచ్ అంటే మీకు బ్లౌజ్ అక్కడ కుదిరిందనే అర్థం. మనం ఆల్రెడీ కట్ చేసుకునేటప్పుడే చెస్ట్ లూజు, చంక లూజు, చేయి లూజు కొలుచుకుంటాం కాబట్టి ఒకసారి ఇలా కొలిసి చూసుకోండి. కాజా పట్టీ వైపు కాజా పట్టీ వైపు కరెక్ట్గా వచ్చిందా రాలేదా చూసారు కదా, నాకు ఒక పాయింట్ అటు ఇటు కూడా రాకుండా కరెక్ట్గా వచ్చింది చంక లూజు. అలాగే ఇలా మెయిన్ డాట్ దగ్గర కూడా సైడ్ డాట్ వేసుకుంటాం కదా ఉక్స్ పట్టి వైపు, ఆ డాట్ దగ్గర పట్టుకుంటే ఒక ఫోల్డింగ్ వచ్చింది. అదిగోండి ఆ ఫోల్డింగ్ అలా పట్టుకొని కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చింది. ఇలా వచ్చింది అంటే మీకు మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ it is వచ్చి తీరిద్ది హండ్రెడ్ పర్సెంట్. అలాగే సేమ్ ఎటువైపు అటువైపు కొలుచుకోండి. కొంతమందికి కుడి చెయ్యి ఎడం చెయ్యి ఒకటి కొంచెం లావుగా ఒకటి కొంచెం సన్నగా అలా ఉంటుంది అనమాట. ఎటువైపుది అటువైపే కొలుచుకోండి రెండు హ్యాండ్స్. ఓకేనా? లైట్గా ఒక కుట్టు వార ఒక పావించి అటు ఇటు ఉంటుంది కొంతమందికి, సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది ఎవరికైనా. ఇలా ఎటువైపు చంక అటువైపే కొలుచుకోండి మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం కుట్టేటప్పుడు. ఓకేనా? ఇలా చక్కగా స్ట్రైట్గా స్ట్రైట్గా మీరు రావట్లేదు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక స్కేల్ పెట్టేసుకోండి. అక్కడి నుంచి అక్కడికి స్కేల్ పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇదిగోండి ఉక్స్ పట్టి వైపు కూడా ఇలా ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఇందాకే మనం రెండు వైపులా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ పెట్టేసుకొని ఇలా ఇలా డీస్ ముక్కతో మనం లైన్ ఇలా గీసుకోండి, లేదంటే స్కేల్తో గీసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఇది కూడా యాజ్ it is ఇందాక ఎలా కొలుచుకున్నామో అలా. నాకు ఇలా కొలుచుకునే అలవాటు అండి, అసలు ఏది తేడా రాదు కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా వచ్చింది అనమాట. ఏదన్నా తేడా వచ్చిందంటే నేను ఇక్కడే అడ్జస్ట్ చేసుకుంటాను. నైంటీ పర్సెంట్ రాదు, వచ్చింది ఏదన్నా లూజు టైట్ అనుకుంటే నేను ఇక్కడ సరి చేసుకుంటాను అనమాట. ఎక్స్ట్రా కుట్లు అనేది కంపల్సరీ త్రీ స్టిచ్చెస్ అయితే వెయ్యండి. వాళ్ళు ఏదన్నా లూజ్ ఉన్నా టైట్ ఉన్నా ఊడ తీసుకోవడానికి ఉండాలి. ఆ స్టిచ్చెస్ కూడా ఎలా పడితే అలా వేయొద్దు, స్ట్రైట్గా వేయండి. వాళ్ళు ఒక కుట్టు ఊడ తీసుకున్నారు అంటే పైనుంచి కిందకి ఒకటే లెవెల్లో ఉండాలి. ఫస్ట్ స్టిచ్ ఎలా స్ట్రైట్గా వేసుకున్నారో, స్టార్టింగ్ ఎంత ఖర్చుతో స్టార్ట్ చేశారో మధ్యలో కానీ ఎండింగ్ వరకు అదే ఖర్చుతో వేసుకోండి కంపల్సరీ.
వంకర వంకరగా అటు ఇటు వచ్చేటట్టు అలా వేసుకోవద్దు. వాళ్ళు కుట్టు ఊడదీసినప్పుడు మళ్ళీ బ్లౌజ్ ఒక చోట్ల లూజు ఒక చోట టైటు రాకుండా ఉంటుంది. రెండో వైపు కూడా నేను సేమ్ ఇలాగే త్రీ స్టిచ్చెస్ అయితే వేసేసుకున్నాను. చూడండి ఎంత లైన్గా వచ్చినాయో స్టిచ్చెస్. ఇప్పుడు మెడపట్టి అన్నమాట. మెడపట్టి కూడా చూపించాలా అనుకునే వాళ్ళు ఇక్కడతో ఎండ్ చేసేయచ్చు వీడియో. మెడపట్టి గురించి కూడా చాలా మందికి డౌట్లు ఉంటాయి. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చినాయో స్టిచ్చెస్. వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను చూడండి. నేను వేసే మెడపట్టి మెథడ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. క్రాస్ పీసెస్ తీసుకొని జాయింట్ వేసుకున్నాను కదా స్టార్టింగ్లోనే, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటాను. ఫోల్డ్ చేసుకొని ఆ ఓపెన్స్ ఉన్నాయి కదా రెండు, ఆ రెండు చక్కగా ఇలా కలిపి పట్టేసుకొని మెడకి జాయింట్ వేసుకుంటాను. ఫోల్డింగ్ అనేది కింద వైపు ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిద్దండి మెడపట్టి ఇలా వేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా ఇలా క్రాస్ పీస్ తీసుకొని కొంతమంది ఏం చేస్తారు, నెక్కి జాయింట్ వేసి మళ్ళీ తిప్పి అడుగు వైపుకి వేసుకుంటారు. అలా కన్నా కూడా ఇలా నీట్గా ఉంటుంది. నేను అలా కూడా వేసేదాన్ని. నాకు ఈ మెథడ్ నేను ఎందుకో నాకు ఒకసారి అనిపించింది అనమాట, ఎక్కడ చూసింది కాదు, ఇదేదో నీట్గా ఉందే అని ఒకసారి ఐడియా వచ్చింది పైపింగ్ అలా వేసేటప్పుడు. ఇంకా అప్పటి నుంచి ఇదే పద్ధతి ఫాలో అవుతాను, చాలా బాగుంటుంది. నాకైతే ఇది నచ్చిందండి. ఇలా చక్కగా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మంచి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. ఇలా వేసుకున్న తర్వాత జాయింట్స్ దగ్గర అక్కడ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, అలా కట్ చేసేసుకోండి. మరీ ఎక్కువ ఉందనుకోండి, ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కూడా అడుగున ఉన్న పీస్లు ఎక్స్ట్రా క్లాత్ కనపడిద్ది. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే జాయింట్స్ దగ్గర మెయిన్ ఉంటుంది, మిగతా చోట తక్కువ. ఇలా కట్ చేసేసుకోండి, కంపల్సరీ కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని ఇదిగోండి ఖర్చు మొత్తం ఇలా పక్కకి ఫోల్డ్ చేసి ఎడ్జ్కి వేసుకోండి. వీలైనంత నెక్ మీద పడకుండా, అంటే బాడీ పార్ట్ మీద పడకుండా ఆ మెడపట్టి మీద వీలైనంత ఎడ్జ్కి వేసుకోండి. మంచి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది చూడటానికి కూడా మెడపట్టి. ఓకేనా? ఇంత నీట్గా మీరు కుట్టడం నేర్చుకున్నారు అంటే ఎంత పెద్ద బొటిక్స్ వాళ్ళైనా మీకు మొత్తం మార్కింగ్ పెట్టిస్తారు. మార్కింగ్ అంటే మీకు మెయిన్ డాట్స్, సైడ్ జాయింట్లు మొత్తం మీరు ఇంత నీట్గా కుట్టివ్వగలిగారు అంటే మీకు మంచిగా వర్క్ వచ్చిద్ది అనమాట. మీ కటింగ్ మీ ఇంటి దగ్గర మీకు రావట్లేదు బ్లౌజెస్ కుట్టడానికి అనుకునే వాళ్ళు ఈ స్టిచ్చింగ్ కూడా నీట్గా నేర్చుకోండి. ఏదో ఒక యూజ్ అయితే ఉంటుంది మనం నీట్గా వర్క్ నేర్చుకోవడం వల్ల. ఓకేనా? అసలు కటింగ్ కూడా మన మెథడ్లో మీరు కట్ చేసుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటా రావడం గ్యారంటీ. ఓకేనా? ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.